కొట్టారు?
నన్ను గోపి చెల్లెలన్నందుకు.
అదేంటండి, గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లెలు కాదండి మా బాబాయ్ కొట్టాడు, ఇక్కడేమో చెల్లెలు అంటే మీరు కొట్టారు. ఇంతకీ మీ గోపి ఏమవుతాడండి?
నేను గోపి లవర్ని, కానీ తన భావనను ప్రేమిస్తున్నాడు.
అంటే భావన కూడా గోపి చెల్లెలు కాదనమాట. అయితే నేనే కరెక్ట్.
ఏంటి కరెక్ట్?
మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తే నాతో వస్తారా?
ఓకే
పదండి.
Good morning, good morning,
Good morning sir.
Good morning sir.
good morning. Subbarao, కొత్త కేసులు ఏమైనా వచ్చాయా?
Sir, ఓ బ్రోతల కేసు పట్టుకున్నాం సార్.
బ్రోతల కేసా?
అవును సార్, ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్. అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్.
Very good. అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ల ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట. ఎక్కడ అమ్మాయి? నువ్వా?
ఏంటి సార్, ఈ అమ్మాయితో మీకు కూడా పరిచయం ఉందా?
చచ్చా, నువ్వనుకునే ఆ పరిచయం లేదయ్యా. కొద్దిగా పక్కకి రామ్మా. ఏంటిది? ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లేటు చేస్తే మాత్రం ఇలా బరి తెగించి బజాను పడతావా?
పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్.
చూడమ్మా, ఈ విషయం మీ అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా?
అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలెవరూ లేరు.
అన్నయ్య లేడా? మరి ఆ రోజు పంకజం లాడ్జీలో నీతో ఉన్న గోపి?
ఓ అతనా? మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు. అతను నా ప్యాసింజర్గానే వచ్చాడు.
బాబాయ్, నేను చెప్పిందే కరెక్ట్. ఆ గోపిగాడు మనందరిని ఎదవలం చేశాడు. ఈ అమ్మాయి ఆడి చెల్లెలు కాదు. ఏయ్, గోపిగాడి చెల్లి అంటే ఎక్కడ ఉంది? అమ్మా, ఎందుకు కొట్టా?
ఈ అమ్మాయి వాడికి చెల్లెలు కాదు, ఎవ్వరికి చెల్లెలు కాదు.
ఈ విషయం నేను ముందే చెప్పాను కదా.
నిజమెప్పుడూ లేటుగానే తెలుస్తుంది పండు.
ఉండే ఈ లోపు నాకు గోపు ఆసిపోయింది.
పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదురా.
సూక్తుల తర్వాత ముందు ఆ గోపిగాడి సంగతి చూడు.
ఈ ఇద్దరూ వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో.
భావన తనకు చెల్లెలు కాదు, గోపి లవర్ సార్.
మరి మా సావిత్రి?
తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్ది కదా.
సావిత్రి, గోపి నిన్ను ప్రేమిస్తున్నది నిజమేనా?
లేదు మావయ్య, ఇదంతా నాటకం.
పండు, నువ్వు నవ్వుకో. సుబ్బారావు, లాకప్ గది ఖాళీ చేయించు, లాఠీలన్నీ రెడీగా పెట్టావు.
రూములు తొడవకుండా కంపోజ్ చేయాలి ఆడికి.
నువ్వు పద.
బాబాయ్, భావన్న కూడా తీసుకెళ్తాం.
Hello, MS speaking.
స్పీకేవ్లే కానీ మీ ఓడిని పెచ్చ పీకుడు పేయడానికి అందరం కలిసి వస్తున్నాము. లాకప్ డెత్ అయిపోయడానికి రెడీగా ఉండమని చెప్పే.
ఏంట్రా తాగి వాగుతున్నావా?
తాగి ఓడితో వాగుతున్నాను. మీ ఓడు లవర్స్ని చెల్లెలు అని చెప్పి ఆడిన నాటకాలన్నీ మా తెలిసిపోయి ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు. ఇప్పుడు నేను రివెంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్ వస్తున్నాను. మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమని చెప్పా.
పండు
బాబాయ్ వస్తున్నాను.
రే గోపి, గోపి, గోపి రారా.
ఎందుకలా అరుస్తావు?
కొంపలు అంటుకుపోయినరా.
ఏమైంది?
నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట. నిన్నేమైనా సరే లాకప్ డెత్ చేయిస్తానని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడంట. నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో.
అది కాదు,
బతుకుంటే బీర్ బాటిల్స్ అమ్ముకు బతకొచ్చాయా, నీకెందుకు, నువ్వు వెళ్ళిపో చెప్తాను. ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తున్నానని ఫోన్ చేశాడు. బుర్ర తక్కువ ఎదవా. నువ్వు వెళ్ళబోయా, నువ్వు వెళ్ళి చెప్తాను.
అది కాదు అతను ఇప్పుడు.
వెళ్ళు బాబో, నిన్న ఆ దేవుడే కాపాడాలరా బాబోయ్.
బాబాయ్ అడుగో పారిపోతున్నాడు.
కేశవాయ స్వహం నారాయణ స్వహం మాధవాయ స్వహ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణ. బాబు, ఇలాగ ఒక అమ్మాయిని బలవంతంగా రాక్షస వివాహం చేసుకోవడం మహాపాపం బాబు.
నా పాపానికి నేనే శిక్ష చేసుకుంటాను కానీ నో ఎక్స్ట్రాస్, ఓన్లీ మంత్రాస్.
ధ్రువంతే రాజా, ధ్రువంతే రాజా వరుణో.
ఎక్కడ
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ
అన్నా, మన గురించి తెలిసిపోయినట్టుంది, పోలీసులు వచ్చారు.
పోలీ
నారాయణ. పోలీసా? అయితేనే జంప్.
రేయ్, ఆయన పట్టుకుంట్రా,
అన్నా, చెల్లి పారిపోతుంది.
పట్టుకోరా బావర్ది దాని తల్లి. రేయ్ నువ్వు చూడరా.
అన్నా
ఆగండి. ఆ గోపిగాడు ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలకలా అంటాడు, ఎటు తప్పించుకోలేడు. ఇదిగో మీ ఇద్దరు అటు వెళ్ళండి, మీ ఇద్దరు ఇటు వెళ్ళండి. నువ్వు ఇటు వెళ్ళు. యా
వచ్చింది అటునుంచారా?
అయితే నువ్వే చెప్పేటెళ్ళలో దాన్ని కొట్టాలని చెప్పచ్చు కదా.
ఇటు పదా. రాయ్ వాడు పారిపోకుండా కింద కాపలా కాయండిరా.
సార్. Okay sir.
పోండి.
బాబాయ్ అదిగో పైన ఉన్నాడు, ఎల్లో. ఏ అది కదా, ఇటెల్లా, ఇటు ఇటెల్లో బాబాయ్, ఇటు వచ్చేసాడు మళ్ళీ.
సరిగ్గా చెప్పరా.
ఎల్లా వీళ్ళకి చెప్పడం కంటే మనం పట్టుకోవడం బెటర్.
ఏంటి ఏమైంది?
నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు. నన్ను కాపాడండి
ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను, నన్ను కాపాడేవాడు ఎవడో లేడు, నిన్నేం కాపాడతాను? సరే సరే, వేరే ఎవరిని ఎత్తుకో.
అన్నయ్య. కనీసం ఈ కట్లన్నా ఇప్పన్నయ్యా.
అన్నయ్య సీరియస్ టైంలో సెంటిమెంట్ ఒకటి, ఏం చేస్తాం, ఇప్పుతాం.
అజ్జి బాబోయ్, ఈడేదో ఎస్కేప్ అవడానికి పరిగెట్టుకొచ్చాడు అనుకుంటుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టేశాడా?
Thanks అన్నయ్య.
నేను చేసుకోబోయే అమ్మాయిని రేపు అటెంప్టా?
సారీ అండి, చూసుకోకుండా పడిపోయినా.
పర్వాలేదులేండి.
అంటే ఇంకోసారి పడతా
ఏ లేరా లే.
చెప్తా నీ అయ్యా. అమ్మో పోలీసు.
తుడిచేస్తానులే.
ఏ
సారీ.
గోపిగాడిని వెతకకుండా ఇక్కడేం చేస్తున్నావురా? ఈ అమ్మాయి ఎవరు?
ఇది కూడా ఆ గోపిక లవరే.
గోపి ఎవరండి?
ఇప్పుడు దాకా నీతో మాట్లాడాడు కదా ఆడు. ఎందుకు కొట్టావు?
ఆయన నా కన్నయ్య లాంటి వాడు. పోరా.
కొడదాం అనుకుంటున్నావా?
లేదురా, ముందా గోపిగాడు ఎక్కడున్నాడో వెతుకు.
అలాగే వెళ్ళిపోయా.
వెళ్ళో.
నా వుడ్బిని రేప్ చేయాలని ట్రై చేస్తారా? నీ అబ్బా దొరికింది. అయిపోయారు రేయ్, అయిపోయా. అమ్మో. ఏ 501, 502, 503.
ఈ అమ్మాయి నీకెలా తెలుసు?
లవ్.
లవ్వా?
నో మనీ, లేచిపోయింది.
ఎలా మెంటల్.
Thanks.
2000.
One kiss 2000.
Yeah, 2 kiss 2000.
It's too cost yeah.
Take 10% discount.
Credit card accepted?
No.
Only cash.
Yes.
నమస్కారం అండి.
ఏ ఏ
ఈ గోపిగడు బిన్ లాడెన్ టైప్ అనుకుంటా, ఎక్కడున్నాడో తెలియట్లేదు. దీని ఫోటో అటు తిరుగుతున్నావేంటి?
లవ్.
లవ్వా? ఇది పెద్ద డెక్క. పిచ్చోళ్ళు కూడా వాచ్మెన్ల కింద పెట్టుకుంటున్నారా? చిచ్చి.
అబ్బా, ఇప్పుడు అడుగు డబ్బులు ఇస్తా కట్ట. ఈడేటైపోతాం కదా. 99 I love her. 2000 express. 2001 she's accepted. 2002 city full roaming. 2003 marriage fix. But in between enter the dragon. She's jump, I catch. Understand? అర్థం కాలేదా? I see. నమస్తే. CA coming, body shivering.
అయ్యి బాబోయ్,
గోపి ఆగు.
బామ్మగారు, ఇదంతా మా వల్లే జరిగింది.
ఇందులో మీ తప్పే ఉందమ్మా.
అలాగని వాడి తప్పు కూడా ఏం లేదమ్మా. అందరిలాగే వాడు కూడా తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అలా ఉండాలి ఇలా ఉండాలని ఆశపడ్డాడు. పడ్డవాడు పడ్డట్లుండగా మిమ్మల్ని అందరినీ ప్రేమలో పడేసి వాడు పైనుంచి కింద పడి ఈ హాస్పిటల్లో పడ్డాడు. పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదమ్మా. చూద్దాం, జీవితంలో ఎన్నో కథలకు ముగింపు ఎక్కడే దొరుకుతుందంటారు.
ఇక్కడ గోపి తాలూకా
మేమే డాక్టర్. విషయం ఏంటో ఇక్కడే చెప్పండి. అలా పక్కకు రండి చెప్తాను అనొద్దు, చెప్పండి.
Is all right, కానీ
కానీ
అతని బ్రెయిన్ ఎక్కువ డ్యామేజ్ అవటం వల్ల గతాన్ని పూర్తిగా మర్చిపోయాడు.
గతం గత. డాక్టర్ డాక్టర్ thanks. ఇలాగే కంటిన్యూ చేసి కథను ముగించేయండి.
డాక్టర్, అతనికి గతం ఎప్పుడు గుర్తు రావచ్చు?
చూడండమ్మా, మా ప్రయత్నం మేము చేసాం. స్పెషలిస్ట్ అందరినీ తీసుకొచ్చి టెస్ట్ చేయించాం, కానీ లాభం లేదని చెప్పారు. అతనికి జీవితాంతం గతం గుర్తుకు రాకపోయినా ఆశ్చర్యపోవాల్సిన పనేం లేదు.
పోనీ గోపిని ఒకసారి చూడొచ్చా?
ఇప్పుడు
డాక్టర్ ప్లీజ్ ఒకసారి చూడనివ్వండి. వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు.
ఓకే, అతను ఐసీలో ఉన్నాడు, డిస్టర్బ్ చేయొద్దు. చూసి వెంటనే వచ్చేయండి.
Thank you doctor.
మనం తర్వాత వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు.
Gopi
Gopi Gopi Gopi Gopi Gopi Gopi
Gopi గోపి,
ఏమ్మా చూశారుగా పేషెంట్ని, ఎందుకు డిస్టర్బ్ చేస్తారు? ప్లీజ్ వెళ్ళండి అమ్మా.
Thank you sir.
మెల్లగానయ్యా, ఏం పర్వాలా, అంత సవ్యంగా జరుగుతుంది. వస్తాను.
అలాగే సార్. మొత్తానికి ఈ రకంగా బతికి బయటపడ్డానండి.
మీరు గతం?
అబ్బాయి అటువంటిదేమీ లేదండి, భవిష్యత్తు కోసం తప్పలేదు. మిమ్మల్ని ఒకటి అడగనా?
ఏంటి?
మీకు నా మీద కోపం లేదుగా?
నాకు మీ మీద కోపం ఏంటండి?
మరి ఇష్టం
ఉంది.
ప్రేమ? అయితే వెంటనే పెళ్లి చూపులు అరేంజ్ చేసేయండి.
నేను పెళ్లికి